Hi Lucky, welcome to stream. Hi Anji, welcome to stream. Gautam hi, welcome to stream. Kratos gaming తమ్ముడు hi, welcome to stream. Lohith Rohit తమ్ముడు hi, welcome to stream, thanks for coming. Rishi తమ్ముడు హాయ్, welcome to stream తమ్ముడు. Siddhu hi, Siddhu welcome to stream. Poojith Reddy hi, welcome to stream. Hi miss అంట. Pandu F F gamer hi, welcome to stream. ఓరి నీ ఎంకమ్మ, ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది live. How Jai Sai hi, welcome to stream, thanks for coming. Guys ప్రతి ఒక్కరు లైక్ కొట్టడం మర్చిపోతున్నారు, ఫస్ట్ లైక్ కొట్టేయండి. ఇప్పుడు కూడా మా మోడరేట్కి సబ్స్ మోడ్ ఆన్ చేయడం మర్చిపోయాడు అనమాట. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి heartly welcome and thank you so much. Like చేయడం మర్చిపోతే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే top chat increase. Voice changer తీసేనా? Voice changer ఎప్పుడు పెట్టుకున్నాను జై సాయి బ్రో? వాయిస్ చేంజర్ పెట్టుకొని చేసేంత కర్మ ఏం పట్టింది చెప్పండి చెప్పండి చెప్పండి. వాయిస్ చేంజరా? Seriously it's fun. అంటే నేను బాయ్ అనుకున్నారా? దేవుడా. గాయస్ వింటున్నారా? వాయిస్ చేంజర్ అంట నేను, కొంచెం చెప్పండి. నా లైఫ్లో ఫస్ట్ టైం మీరే అన్నారు వాయిస్ చేంజర్ అని. సీరియస్గా చెప్తున్నా, ఫస్ట్ టైం మీరే. ఆహా బానే బానే. ఏం చదువుతున్నారు? పర్సనల్ విషయాలు ఎందుకు పూజిత్ రెడ్డి చెప్పండి. గాయస్ మీరు ఫాస్ట్గా ట్వంటీ లైక్స్ కంప్లీట్ చేస్తే నేను సిఎస్కి తీసిస్తా. Please complete the twenty likes.
Please complete the twenty likes. వీడెవడో ప్రెసిడెంట్ అంట, యుఎస్ ప్రెసిడెంట్. నాకు నిన్నటి నుంచి తెగ రిక్వెస్ట్లు పెడుతున్నాడు యుఎస్. సో తన బాధ ఏంటో ఒకసారి కనుక్కోవాలి. యుఎస్ గారు ఒకసారి రండి. ఉన్నారా? ఇన్వైట్ చేస్తాను. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్క పర్సన్ మనకి లైక్ కొట్టేసి టాప్ చాట్ ఇంక్రీజ్ చేయండి.
హలో అక్క.
ఓకే, ఎవరు యుఎస్ ప్రెసిడెంట్?
హలో.
తమ్ముడు నన్ను యుఎస్
హలో అక్క.
వాయిస్ చేంజ్ అది.
వాయిస్ చేంజ్ చేసి మాట్లాడు తమ్ముడు.
గిల్ రైల్స్ ఉన్నాయి, బట్ మీరు ఎయిటీ లైక్స్ కంప్లీట్ చేస్తే గిల్ రైల్స్ పెట్టేస్తాను.
ఓకే.
హలో.
హలో హలో చెప్పండి తమ్ముడు.
హలో అక్క.
జస్ట్ ట్వంటీ లైక్స్ కంప్లీట్ చేయండి.
ప్లేస్ తొందర.
లైవ్కి వచ్చిన ప్రతి పర్సన్ లైక్ కంప్లీట్ చేయండి. అభిగాడా యుఎస్ ప్రెసిడెంటా? Okay.
ఏంట్రది?
Insta for you. Hi Insta, welcome to stream Insta. మీరు మా లైవ్కి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. శ్రీలక్ష్మి తమ్ముడు హాయ్, welcome to stream తమ్ముడు. మిస్టర్ భాను గేమింగ్ తమ్ముడు hi, welcome to stream, thanks for coming. నేను పగ్లైన్. ఓకే, అది నువ్వేనా? ఓకే ఓకే, మార్నింగ్ గ్రూప్కి వచ్చావు కదా, లైవ్ నోటిఫికేషన్ రావట్లేదా తమ్ముడు? జిష్వ తమ్ముడు హాయ్ రా, welcome to stream రా. తినేసారా అందరూ? Just two more likes. Bharat okay.
Stylish Krishna hi,
ఏంటి సార్ ఏసీ ఏంట్రా?
ఏది?
thanks for coming.
Already ఉంది కదా ఏసీ అంటది.
A C అంటే అకౌంట్. అయ్యో.
Account.
Um.
Ajay Chintu hi, welcome to stream.
ఉహు.
రాలే నోటిఫికేషనా? Rashu hi, welcome to stream Rashu. నేను వన్ వి టూ ఆడతా. వన్ వి టూ ఆడాలంటే నువ్వు వచ్చేసి ఎయిటీ లైక్స్ తర్వాత రా. Good afternoon Rashu. Today my బర్త్డేనా? Many more happy returns of the day Stylish Krishna. God bless you. హ్యాపీగా ఉండండి లైఫ్ లాంగ్ హండ్రెడ్ ఇయర్స్. ఇప్పుడైతే టీసీ ఇచ్చేస్తాను. థర్టీ లైక్స్ కంప్లీట్ చేయండి, టీసీ ఇస్తా. Durga hi, Durga welcome to stream. Durga thanks for coming. Snow life F F hi, welcome to stream, thanks for coming. Chandra Chandra hi, welcome to stream, thanks for coming. మనం ఫ్రెండ్స్ కదా, thanks ఎందుకు. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరు లైక్స్ కంప్లీట్ చేస్తే నేను టీసీ ఇచ్చేస్తాను guys. Thirty likes only, first T C thirty likes. Friends friends thanks సారీలో చెప్పుకోవద్దు గైస్. లైవ్ క్లారిటీ వస్తుందా? అక్క రూమ్ ఆడతా, రీడమ్ కోడ్ ఇస్తావా? హండ్రెడ్ రూపీస్ ఇవ్వను తమ్ముడు, రీడమ్ కోడ్స్ అనేది స్టాప్ చేసేసాను. ఒకవేళ నీకు రూమ్ ఆడాలంటే వచ్చేసి ఆడేసి, బట్ రీడమ్ కోడ్స్ అనేది లేదు. Guys just thirty likes complete చేస్తే నేను టీసీ ఇస్తాను. ఆలోపు మనమైతే ఒక గేమ్ అయితే ఆడేసి వచ్చేద్దాం, అది కూడా సోలో ర్యాంక్ ట్రై చేద్దాం. Just five more likes, thirty thirty likes complete చేయండి. మిస్టర్ భాను గేమింగ్ అండ్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి invite చేయండి.
Free Fire India is
ఓకే, మైక్ బ్యాన్ అయింది, పర్వాలేదు అక్క, పర్వాలేదు పర్వాలేదు. కింగ్ ఇక్కడ పర్లేదు తమ్ముడు. మ్యాచ్ స్టార్ట్ చేశాను, మీరు ఆ లోపు మీరు థర్టీ లైక్స్ కంప్లీట్ చేసేయండి తమ్ముడు జషు. అండ్ వీలైతే ఫ్రెండ్స్కి షేర్ చేసి లైవ్కి ఇన్వైట్ చేయు.
Battle Royale. Battle in style.
Phone ready president. This thirty target target only thirty likes, please complete. Kailash live, hi, welcome to stream Kailash, thanks for coming. లైవ్లో ఉన్న ప్రతి ఒక్క పర్సన్ లైక్ కొట్టేయండి, అలాగే టాప్ షాట్ ఇంక్రీజ్. తిన్న తిన్న మీరు తిన్నారా? Okay nice. నేను తిన్నా, బట్ తిన్నా అనే ఫీల్ లేదనమాట, మళ్ళీ తినాలి. లేదు లేదు, లైక్స్ కంప్లీట్ అవ్వాలి. థర్టీ లైక్స్ తర్వాత నేను టీసీ ఇస్తాను. So be ready guys, thirty likes ఫాస్ట్గా కంప్లీట్ చేయండి, టీసీ ఇస్తాను next match. And free fire hi తమ్ముడు, welcome to stream తమ్ముడు, thanks for coming. ఎందుకు తెలీదు తమ్ముడు, మున్నాబాయ్ గేమింగ్ అన్న తెలియకుండా ఉంటారా చెప్పండి? అన్నకి పెద్ద ఫ్యాన్. థర్టీ లైక్స్ కంప్లీటా? Okay, thank you thank you తమ్ముడు. క్యాపిటల్ లెటర్స్ తోటి నువ్వు టైప్ చేయకు. ఒకవేళ నువ్వు క్యాపిటల్ లెటర్స్ యూజ్ చేస్తే మనకి నైట్ బోర్డ్ టైం అవుట్ ఇచ్చేస్తుంది నీకు. Thank you thank you Snow. Munnabhai తమ్ముడు హాయ్ రా, ఎలా ఉన్నావు? అక్క లైవ్కి ఎందుకు వస్తారు లేరా? ఇన్స్టా ఉంది తమ్ముడు. అరే ఒక్కడు కూడా కనిపించట్లేదురా, ఇంత సేఫ్గా ఆడుతున్నారు.
లక్కీ ఇన్స్టా ఐడి అంటే పెట్టు. Hi Pavan, welcome to stream. Thanks for coming Pavan. Like like కొట్టకపోతే గైస్ లైక్ కొట్టేసేయండి. అలాగే పిన్ చేసిన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi Veera, welcome to stream Veera, thanks for coming. చూద్దాం మీరు గేమ్ అయిపోయే వరకు ఎన్ని లైక్స్ కంప్లీట్ చేస్తారని. థర్టీ అంటే థర్టీని థర్టీ లైక్స్ గట్టిగా ఫిక్స్ అయిపోవద్దు, ఓకేనా? ఒక్క ఎనిమి రావట్లేదు. తిన్న తిన్న పవన్, మీరు తిన్నారా? తిన్న వీరా, మీరు తిన్నారా? తినేసి లైవ్ స్టార్ట్ చేశాను, బట్ మళ్ళీ ఆకలేస్తుంది ఎందుకో. మంచి మధ్యాహ్నం అంట. చీ కామెంట్ చూస్తూ ఇప్పుడే లేచాను. Nice. Gautam live, hi Gautam, welcome to stream Gautam, thanks for coming. N T R fans hi అండి, welcome to stream. అక్క మీది ఏ ఊరు? మాది హైదరాబాద్ తమ్ముడు. పంపేసి బిర్యానీ పార్సల్ పంపు, అలాగే ఒక థమ్స్అప్ పంపు. ఇప్పుడు నన్ను కొట్టినోడిని నేను కొట్టాలి, కొడతానంటారా? Hi Ravi, welcome to stream Ravi, thanks for coming. మీరు మా లైవ్కి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. Hi Don, welcome to stream, thanks for coming Don. Like కొట్టకపోతే ఫాస్ట్గా లైక్ కొట్టేసేయండి. లైక్స్ మర్చిపోతున్నారు అబ్బా, ఫస్ట్ లైక్స్ కంప్లీట్ చేయండి. థర్టీ సిక్స్ సబ్స్ నైస్. ఎన్ని అవర్స్ పెట్టారు గౌతమ్? ఎనీ అకౌంట్ ఎక్స్చేంజా? No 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 no, కొట్టలేనా? Team code ఇవ్వాలంటే వెయిట్ చేయాలి, ఈ మ్యాచ్ తర్వాత కొట్టే <laughs> టీమ్ కోడ్ ఇచ్చేస్తాను. సో ఆలోపు మీరైతే లైక్స్ కంప్లీట్ చేయట్లేదు గైస్. లైవ్కి చాలామంది వచ్చారు బట్ లైక్ కంప్లీట్ చేయట్లేదు, it's not good. Okay, అరే వాడు మనవాడే, నన్ను కొట్టినోడే.
ఓ జస్ట్ మిస్. బుయ్య కొడితే గుండె చేపించుకుంటా. ఇదేదో బాగుంది. బుయ్య కొట్టాలి ఇక. దేవుడా కొంచెం హెల్ప్ చేయి నాకు. సీరియస్గా వాడు నన్ను కొట్టాడు తెలుసా. Revenge complete. Two hours two minutes పెట్టిన కీర్తి గారు నైస్ గౌతమ్. సీరియస్గా థర్టీ సిక్స్ ఒక బాయ్కి రావడం అంటే గ్రేట్. అరే దొంగ సచ్చినోడా. అదే గర్ల్స్కి అయితేనా ఆల్మోస్ట్ వస్తాయి అనుకో, బట్ అలా కొంచెం కష్టపడాలి. బాయ్స్కి రావడం అనేది రేరే. ఫోర్ హెచ్పితో బతికేసాను. ఎవడో గట్టిగా ట్రై చేస్తున్నాడు చంపడానికి, ఎస్కేప్ అవుదాం. M S Siri gaming hi, welcome to stream అండి. Thanks for coming. లైవ్కి వచ్చినందుకు హార్ట్లీ welcome మీకు. లైక్ కొట్టకపోతే గైస్ లైక్ కొట్టేసేయండి. బువ్వ తిన్నా లైవ్ స్టార్ట్ చేశాను. Seven more likes forty, please complete the like. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇన్వైట్ చేయండి. And top chatting three. Munnabhai తమ్ముడు హాయ్. జై సాయి గానా గా అంటే పైన మహానుభావుడు ఉన్నాడు. హాయ్ హాయ్ రా. మెడికిట్స్ లేవు ఫస్ట్ మెడికిట్స్. నాకు యాక్చువల్లీ నిజం చెప్పాలంటే జై సాయి నాకేం అర్థం కాల. ఏ అక్క ఎన్నిసార్లు మెసేజ్ చేయాలి అక్క? చూడు, చూసే కదరా. Thirty likes, thirty three likes. M S C gaming అంట. Hi hi. Okay, సిఎస్కి TC ఇస్తున్నా గైస్, వచ్చేసేయండి. అలాగే లైక్స్ కంప్లీట్ చేయకపోతే కొట్టేసేయండి. అయినా మీకు అర్థమైపోయిందిలే డాన్, నేను బొయ్య కొట్టేది లేదు, మీ గుండు పోయేది లేదు. అందుకే అంత గట్టి ఛాలెంజ్ ఇచ్చిన. బై మిస్టేక్ ఒకవేళ నేను బుయ్య కొడితే గుండు పక్కా. ఓకే, టీసీ ఇస్తున్నా, వచ్చేయండి. Nine seven six four nine five four nine five seven. అక్క నేను ఫ్రీ ఫైర్లోనే నేమ్ పెట్టా. నేమా? ఏం నేమా? లేదంటే నీ వల్ల కాదు challenge.
Free Fire India is set in a virtual
M C A Pranay hi, welcome to stream Pranay. Thanks for coming Pranay. మీరు మా లైవ్కి వచ్చినందుకు హార్ట్లీ welcome. ఇది ఆ పవనేనా? Good afternoon, good afternoon. అయ్యయ్యో, నానేం పెట్టావా? సీరియస్గా? సరే చూస్తా నాకు. ఒరే దొంగ చెప్తున్నాడు, ఆగురా.
First Doom.
Okay Pranay, invite చేస్తాను నెక్స్ట్ మ్యాచ్. అండ్ గైస్, అలాప మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి టాప్ చాట్ ఇంక్రీజ్ చేయండి. అండ్ పిన్ చేసిన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Triple takedown.
YT స్టూడియోలో స్పాట్ పాలసీ డిలీట్ చేయాలా? లేదు లేదు, కాపీ రైట్స్ అని వస్తే అప్పుడు డిలీట్ చేసుకోండి. అలా వస్తే డిలీట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. తిన్నా ప్రణయ్, మీరు తిన్నారా? సంజీవ్లు హాయ్ తమ్ముడు, welcome to stream, thanks for coming తమ్ముడు. Mister Harsha Y T hi, welcome to stream Harsha, thanks for coming.
ఎవ్రీడే లైవ్ ఉంటుంది, గివ్ అవే కూడా. ఎవరి లైవ్లో? Miss M S Keerthi Gaming.
Head there. First Doom.